ఈ సీజన్ లో ఇస్తే రైతులు కొద్దిగా బాగుపడతారు. అదేవిధంగా రైతులు ఇటు అత్తితోనైతేనేమి, ఎర్రగడ్డతోనైతేనేమి, చీనీతో అయితేనేమి, టమోటాతో అయితేనేమి తీవ్రంగా నష్టపోయినారు. కనీసం ఈ సబ్సిడీ ఇత్తనాలన్నా ఇస్తే రైతులను అంత ఇంత ఆదుకున్న వాళ్ళు అవుతుంది ఈ ప్రభుత్వం. వీళ్లకు పబ్లిసిటీ పిచ్చి తప్ప రైతులను ఆదుకున్నాము, యువతకు ఏదన్నా చేద్దాము, ప్రజానికానికి ఏమన్నా చేద్దాము, మనకు ఓట్లేసిన ప్రాంతాన్ని కాపాడుకున్నామనే క్వశ్చన్ ఏ క్వశ్చన్ లేకుండా పోయింది. మరి ప్రజాస్వామ్యం ఆడిపోతుంది, ఏం పోతుంది అర్థం కాకుండా పోతుంది. వీళ్ళు దోచుకునేదాన్ని దాచుకునే ప్రయత్నం తప్ప వేరేది కనపడడం లేదు. ఇక్కడెక్కడ దోచుకునేది దాచుకునే సరిపోతుంది, ఇంకా ప్రజల సమస్యలు పట్టుకునేది ఎప్పుడూ అర్థం కావడంలే. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారిని మేము క్వశ్చన్ చేస్తున్నాం, అయ్యా ఇప్పటికైనా బయటికి రా, నువ్వు వచ్చి రైతుల పక్షాన నిలబడి రైతులకు ఏమి కావాలా, ఇక్కడ పులివెందుల ప్రజానికానికి ఏమి కావాలనేది తెలుసుకో ఫస్ట్. అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి కూటమి నాయకులను కూడా క్వశ్చన్ చేస్తున్నా, మీరు సంపాదించుకునే దాచుకునే ప్రయత్నం తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి రైతులకు ఏం చేస్తున్నారో తెలియజెప్పాలా. రైతుల పక్షాన మీరు ఉన్నారా లేరా అనేది తేల్చి చెప్పండి. ఇరువురు కూడా, ఇరు పార్టీ వాళ్ళు కూడా మీరు పబ్లిసిటీ తప్ప ఏ రైతులకు ఏమన్నా జరిగితే వచ్చిన పాపన పోరు, ఏదైనా అడిగే క్వశ్చన్ చేసే దమ్ముధైర్యం కూడా మీకు లేకుండా పోయిందంటే ఈ రోజు ఏమైతుంది సమాజం? కాబట్టి ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము ఈ ప్రభుత్వాన్ని, బుడ్డ శనుగలను వెంటనే సబ్సిడీ ద్వారా విడుదల చేయాలా, సరఫరా చేయాలా, రైతులను ఆదుకోవాలా. సీజన్ దాటిపోయిన తర్వాత నువ్వు ఇచ్చినా ఏం ప్రయోజనం, ఇవ్వకపోయినా ఏం ప్రయోజనం? సీజన్ లో ఇచ్చే ఏదో చేతి పంటకు ఒకసారి 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటారు, 5 ఏళ్ళు నోట్లేకపోతే అన్నం తినేదానికి.